పరిశుద్ధతలో నీ వంటి వారు ఎవరు? పరిశుద్ధతలో నీ వంటి వారు ఎవరు? మనం చూచినట్లయితే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూచినట్లయితే అక్కడ యెషయా ప్రవక్త అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన యేసును చూస్తున్నప్పుడు అక్కడ సెరూబులు వారందరూ కూడా సెరూబులు దేవుణ్ణి ఈ విధంగా స్తుతించడం చెప్తూ ఉన్నాడు. వాటికి 6 రెక్కలు కలిగి 2 రెక్కలతో వాటి కన్నులను, 2 రెక్కలతో వాటి యొక్క కాళ్లను, 2 రెక్కలు ఎగరడానికి ఉపయోగించి దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని చెప్పడం ఆయన వివరిస్తూ ఉన్నాడు. చూడండి, మన యొక్క బైబిల్లో దేవుడు ఆలోచనకర్త, దేవుడు సమాధానకర్త, గొప్ప దేవుడు అని, నిత్యుడగు తండ్రి అని ఒక్కొక్కసారే ఉంటుంది. కానీ దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని 3 సార్లు ఉంటుందండి మన పరిశుద్ధ గ్రంథంలో. అంటే మన దేవుడు అంత గొప్ప పరిశుద్ధుడు. మనము ఈ లోకంలో అంత గొప్ప పరిశుద్ధుడైన దేవుడికి నువ్వు నేను ఇవ్వాల్సిన గొప్ప బహుమానం ఈ లోకంలో ఏంటి అంటే, మనము పరిశుద్ధంగా జీవించి ఆయనకి ఒక బహుమానంగా మన యొక్క పరిశుద్ధ జీవితాన్ని ఆయనకి బహుమానంగా మనం చూపించాలి అండి. పరిశుద్ధమైన జీవితం జీవించడం అంటే ఒక పాపం చేయడానికి ఆస్కారం ఉన్నా కూడా పాపం చేయకుండా దేవుడు నన్ను చూస్తున్నాడని అనునిత్యం ఆయన సన్నిధికి భయపడుతూ మనము పరిశుద్ధంగా జీవించినట్లయితే మనం ఇచ్చే గొప్ప బహుమానం ఈ లోకంలో మన యొక్క పరిశుద్ధ జీవితమే అండి. 1 పేతురు 1వ అధ్యాయం 16వ వచనం చూచినట్లయితే, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మనం సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా మనం జీవించగలిగితే ఆ దేవుడికి గొప్ప గొప్ప బహుమతి మనం ఇవ్వగలం. చూసారా అండి, యోసేపు యొక్క జీవితాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోసేపు వేరే దేశంలో ఉన్నప్పటికీ, నా అన్నవారు ఎవరూ లేనప్పటికీ, తను ఏ తప్పు చేసినా కూడా నువ్వు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఈ యొక్క పాపాన్ని చేసావు, ఎందుకు ఈ యొక్క తప్పును చేసావు అని అడిగేవారు ఎవ్వరూ లేరు. కానీ అటువంటి అటు అడిగేవారు ఎవ్వరూ లేకపోయినా కూడా యోసేపు నా తండ్రి ఎదుట నేను ఇటువంటి దుష్కారం ఎలా చేయాలని పాపాన్ని దూరంగా వెళ్ళిపోయాడు. కాబట్టి దేవుడంటే ఎవరో తెలియని దేశంలో పరిశుద్ధంగా జీవించాడు. కాబట్టి యోసేపు దేవుణ్ణి ఎరిగిన ఒక వ్యక్తిని దేవుడు ఆ యొక్క దేశంలో ఒక ప్రధానిగా చేశాడండి. అంత గొప్ప విలువైనదండి పరిశుద్ధ జీవితం. మనం పరిశుద్ధ జీవితం జీవించగలిగితే మన దేవుణ్ణి ఈ లోకంలో మన జీవితాల ద్వారా మహిమపరచవచ్చు.